మద్యం విలయతాండవం చేస్తోంది. చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద మద్యం స్కామ్ చేసినట్టుగా ఆయన విష ప్రచారం చేస్తూ మా నాయకుల్ని, గతంలో పనిచేసినటువంటి అధికారులను అందరినీ కూడా తప్పుడు కేసులు బనాయించి జైలుల్లోకి పంపించటం జరిగింది. కానీ చంద్రబాబు గారి హయాంలో ఏం జరుగుతున్నది? ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆయన పాలసీల ద్వారా తీసుకొని వచ్చినటువంటి ప్రైవేటు మద్యం షాపులు, ప్రతి ఒక్క మద్యం షాపు ఒక బారుగా మారిపోయింది. పర్మిట్ రూములకు అధికారికమైనటువంటి అనుమతి లేకపోయినా దాదాపు తొంభై ఐదు శాతం షాపులకు పైగా ప్రతి మద్యం షాపు వెనుక ఒక పర్మిట్ రూమ్ ఉన్నది. విచ్చలవిడిగా ఇరవై నాలుగు గంటలు ఆ మద్యం షాపులలో తాగుబోతులకు ఈ మద్యం అమ్ముతున్నారు. ఈరోజు ఉదయం నేను ఈ రకంగా మళ్ళీ నెల రోజుల క్రితం ఆపినారు, మేము మా వైఎస్ఆర్సిపి చేసినటువంటి ఒక ప్రయోగం ద్వారా అని మళ్ళీ తెరిచారు అని నేను ఒక వీడియోను విడుదల చేయటం జరిగింది. నేను గౌరవనీయ డిఐజీ గారిని అలాగే తిరుపతి ఎస్పీ గారిని నేను విజ్ఞప్తి చేయటం కూడా జరిగింది. వాళ్ళు రెస్పాండ్ అవ్వటం కూడా జరిగింది. వాళ్లకు నేను కృతజ్ఞతలు కూడా తెలియజెప్పాను. కానీ అయినా సాయంత్రం మూడున్నర గంటలప్పుడు అసలు తిరుపతిలో ఏం జరుగుతోంది అని ఒక్కసారి వెళితే దాదాపు అన్ని షాపులు పర్మిట్ల రూము తెరిచే ఉంచటమే కాకుండా విచ్చలవిడిగా మందుబాబులందరూ కూడా తాగి పడిపోయి ఎంత దారుణమైనటువంటి స్థితిలో ఆ బ్రాందీ షాపుల వెనకల జరుగుతున్నటువంటి తతంగం అంతా కూడా ఫోటోలు, వీడియోల ద్వారా సమయంతో సహా రికార్డ్ అయ్యే విధంగా మేము ఈరోజు రిలీజ్ చేస్తున్నాము. చంద్రబాబు గారు, మీరు చెప్పేటువంటివి నీతులు, చేసేటువంటివన్నీ కూడా నేరాలు, ఘోరాలు. మీ పాలనలో మీరు చేసిందల్లా మద్యం పాలసీని గవర్నమెంటు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మద్యం షాపులు గవర్నమెంటు అమ్మితే అది చాలా పనికి మాలినటువంటి చర్య అని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్న దాదాపు రెండు వేల ఐదు వందల పైగా ఉన్నటువంటి బ్రాందీ షాపులన్నీ కూడా మీ తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు కట్టబెట్టి మద్యం రేట్లను మీరు ఫిక్స్ చేసినటువంటి దానికంటే వాళ్ళు ఎక్కువ అమ్ముతున్నారు. అందులోనూ ఇరవై నాలుగు గంటలు తెలుసు చట్టబద్ధమైనటువంటి సమయం మించినా దానికి ముందైనా కూడా, అంటే ఉదయం నాలుగున్నర నుంచి ఒక బాటిల్ తొంభై తొమ్మిది రూపాయలు అయితే వాళ్ళు నూట ముప్పై రూపాయలకు అమ్ముతారు. పది గంటల తర్వాత ఆ బాటిల్నే నూట నలభై రూపాయలకు అమ్ముతున్నారు. ఈ రకంగా మీ తెలుగుదేశం నాయకులంతా జోబులు నింపుకోవటానికి మీరు ఈ తతంగాన్ని, కుట్రను పన్ని రాష్ట్రమంతా కూడా మీ తెలుగుదేశం పార్టీ బ్రాందీ షాపులకంతా కూడా విచ్చలవిడి దోపిడీకి మీరు తలుపులు బార్లా తెరిచారు. మీరెన్ని చెప్పినా కూడా ఉపయోగం లేదు. ఈ రాష్ట్రంలో ప్రతి బ్రాందీ షాపు వెనుక ఒక అప్రకటిత చట్ట వ్యతిరేకమైనటువంటి బారు ఉన్నది. అంతే కూడా కాకుండా వీళ్ళందరూ కూడా మెజారిటీ పల్లెలకు పంపించి ఆ పల్లెల్లో బెల్ట్ షాపులు ఉన్నాయి. సాక్షాత్తు పద్మావతి అమ్మవారి ఆలయానికి వెళ్ళేటువంటి దారిలో ఎంత దారుణంగా జరుగుతున్నది అంటే, ఈ బార్లు తెరిచి, బార్లు అంటే గవర్నమెంట్ బార్లు కాదు, మీరు ఇచ్చినటువంటి ఈ బ్రాందీ షాపుల వెనకల వాళ్ళు తెరిచినటువంటి బార్లల్లో విచ్చలవిడిగా, అందులోనూ కూడా భక్తులను ఆహ్వానించి మరీ తాగిపిస్తున్నారు. మామూలుగా డాబాలలో బయట అక్కడ ఉన్నటువంటి పనిచేసేటువంటి వాడు విజిలేస్తూ రండి ఇక్కడ టిఫిన్ తినండి, ఇక్కడ టిఫిన్ తినండి అని ఆహ్వానిస్తూ ఉంటారు. అలా ఈ అమ్మవారి ఆలయానికి పోయేటువంటి బ్రాందీ షాపులలో అక్కడ ఉన్నటువంటి వాచ్మెన్ ఎవరో మరి రండి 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 ఇక్కడ తాగు తాగొచ్చు తాగొచ్చు అని ఆ రకంగా ఉన్నది అని అంటే ఏ స్థాయిలో ఉన్నది మీ మద్యం వ్యవహారం? ఈరోజు నేను తిరుపతిలో సాయంత్రం నుంచి దాదాపు ఒక పదిహేడు పద్దెనిమిది షాపులకు వెళ్ళటం జరిగింది. అన్ని షాపుల్లో వెనక వైపున విచ్చలవిడిగా మద్యం అమ్ముతున్నారు. ఆ మద్యం అమ్మటమే కాదు, రోడ్లలో ఆ బ్రాందీ షాపు ఎదురుగానే వాళ్ళు తాగటము జరుగుతున్నది. తాగి పడిపోతున్నారు. అవును, మేము తాగినా ఉదయం నుంచి తాగుతూనే ఉన్నాం అని చెబుతున్నారు. ఒక మహిళ తప్ప తాగి పాపం వృద్ధురాలు, అందులోనూ కూడా ఒక శ్రామికురాలు, ఆవిడ కూడా తాగి పడిపోయింది. కారణం మీరు తాగిపించటం. చంద్రబాబు గారు, మీ పాలన ఎంత దారుణంగా ఉంది. ఈ రోజున నేను కేవలం ఈ ఆధ్యాత్మిక క్షేత్రంలో మాత్రమే తిరగటం జరిగింది. ఇక మొత్తం జిల్లా అంతా కూడా ప్రతి బ్రాందీ షాపులోనూ కూడా నేను ఖచ్చితంగా తిరుగుతా. మా పార్టీ కార్యకర్తలు, మా సమన్వయకర్తలు, నాయకులు అందరూ కూడా బ్రాందీ షాపులలో ఈ రకంగా అనధికార పర్మిట్ రూములలో మీరు విచ్చలవిడిగా తాగుతున్నారు అన్నటువంటి, తాగిపిస్తున్నారు అన్నటువంటి దాన్ని సభ్య సమాజానికి బట్టబయలు చేస్తాం. అసలు సిసలు స్కామ్ మీ హయాంలో జరుగుతున్నది. మీ హయాంలో మద్యం ఐదు గంటలప్పుడు వాస్తవ రేటు కంటే, ఎంఆర్పి రేటు కంటే ముప్పై నలభై రూపాయలకు పైగా ఎక్కువ అమ్ముతున్నారు. ఆ తర్వాత సాయంత్రం రాత్రి అయిన తర్వాత పది గంటలకు అదే రకంగా అమ్ముతున్నారు. అలా అమ్మటానికి లేదు, అలా తెరవటానికి లేదు, అక్కడ పర్మిట్ రూములకు అవకాశమే లేదు. అయినా ప్రతి షాపు ఒక బ్రాందీ షాపుగా మారిపోయింది. అక్కడ రౌడీలను కూడా పురమాయించి రౌడీలతో కూడా అక్కడ ఆ షాపులలో అజమాయిషీ చేసే పరిస్థితికి దాపురించింది ఈ ఆధ్యాత్మిక నగరం.